అందరికీ నమస్కారము. గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకి మా ఏరియాలో బ్రిడ్జిలు కూలినాయి. అదేవిధంగా జేసీబీలు అనేది కొట్టకపోయినాయి. ఊర్లు అనేది కూడా రెండు మూడు ఊర్లు కూడా మునగడం అనేది జరిగింది. ఈరోజు మన కొత్త బండి అనేది వేసుకొని అసలు ఆ గ్రామాలు ఎట్లా మునిగినాయి, ఎక్కడెక్కడ బ్రిడ్జ్ అసలు ఎట్లా కూలిపోయింది, అసలు ఎంత ఫ్లోటింగ్ వచ్చింది, ఎంతవరకు వాటర్లో నీళ్లు మునిగాయి, ఇల్లులు మునిగినాయి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో అనేది చూద్దాము. కొన్ని ఆరోగ్య పరిస్థితుల వల్ల మనకి వీడియో అనేది తీయలేకపోయాను, దయచేసి అందరు క్షమించాలి. వీడియోస్ అనేది ఇప్పటి నుంచి మన ఛానల్లో కంటిన్యూషన్గా అనేది వస్తాయి. మన కొత్త బండి ఉంది కదా, ఈ బండి అనేది వేసుకుని వెళ్ళి మనం ఇప్పుడు అక్కడక్కడ అసలు ఏమేమి జరిగింది మొత్తం కూడా చూద్దాము. ఈ బండిని తీయక చాలా రోజులు అవుతుంది. టాప్ ఎప్పుడైతే కుట్టించినామో అప్పటి నుంచి వర్షం అనేది తగులుకుంది. మామూలు వర్షం కాదు. ఈ గ్లాస్ పెడతాం మేము సైలెన్సర్కి. బండి నోటలు చేయాలి దీన్ని ఫస్ట్. నోటల్లోనే ఉందిగా బండి. ఫైనల్గా స్టార్ట్ అయింది. డీజిల్ కొట్టుకుంటుంది అప్పుడప్పుడు. ఫస్ట్ టైం ఈ బండి గేర్లు కొంచెం సైడ్ ఉండేసరికి ముందు ముందుకు వెళ్తుంది చెయ్యి. మన పాత బండ్లే మొత్తం ముందు గేర్లే కదా, కొంచెం సైడ్ ఉండేసరికి చెయ్యి మొత్తం ముందుకు వెళ్తుంది, సైడ్కి అనేది రావట్లేదు. మనకే ఒక ఇక్కడ నుంచి ఒక ఐదు కిలోమీటర్లు అనేది ఉంటుంది. మనము ఎప్పుడు డీజిల్కి అనేది వెళ్తాం కదా, ఆ బ్రిడ్జ్ అనేది కూడా వర్షానికి ఫ్లోటింగ్కి కొట్టకపోవడం అనేది జరిగింది. బండి చూడండి సౌండ్ దప్ప దప్పనంటుంది. వర్షం అనేది వస్తే కంటిన్యూగా వస్తుంది, టయానికి రాదు, అదునప్పుడు రాదు. పంటలు ఇప్పుడు వచ్చే వర్షం పంటలు ఆగజేయడానికి తప్ప ఆస్తి నష్టాన్ని కలగజేయడమే తప్ప వేరేదైతే ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు మొత్తం కూడా పంటలు అనేది వేసి ఉంటారు. రోజు వర్షం వస్తుంది. రోజు వర్షం వల్ల ఏమవుతుందంటే చెట్లు అనేది కూడా పదునెక్కువ ఎండిపోవడం అనేది జరుగుతుంది. మళ్ళీ ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి మళ్ళీ జల్లు అనేది పడుతూనే ఉంది. ఈ జల్లు అసలు ఒరుపు అనేది ఇవ్వట్లేదు మనకి, ఒకటే కురుస్తుంది. ఒకటే మనకి వాటరు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అనేది వచ్చాయి. ఇది మా పక్కన ఉన్న వాలేతండ గ్రామము. ఇది ఇక్కడ వరకు అనేది శైలు చూశారు కదా, మొత్తం కూడా బురద ఈడి వరకు రావడం అనేది జరిగింది. మనకి బ్రిడ్జి ఇక్కడ నుంచి ఒక దాదాపు ఒక రెండు కిలోమీటర్లు అనేది ఉంటుంది. చూడండి ఎంతవరకు అనేది వచ్చాయో, సగం వరకు రావడం అనేది జరిగింది వాటరు. ఇగో ఈ పంటలు చూడండి ఎట్లా ఖరాబ్ అయినాయో మొత్తం. ఇదంతా సొరతీగ వాటర్ ఫ్లోటింగ్ మొత్తం కూడా ఎండిపోయింది. కొంచెం కాకరతీగ హైట్లో ఉండడం వల్ల అట్లుంది, అది కూడా నిండింది హైటు. కాకరతీగ మునిగే వచ్చినాయి వాటర్. చూడండి ఇదంతా కూడా వాటర్తో నిండే ఉన్నది. వంగ తోట ఇంత మునుపు మొత్తం చూడండి ఎట్లయిందో. ఇదంతా కూడా ఈ వర్షం వాటర్ అనేది ఇక్కడ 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 వరకే చూడండి. మొత్తము చెట్లు అనేది మునిగి వాటర్ ఫ్లోటింగ్ ఎట్లా ఉన్నాయి చూడండి. గడ్డి ఇగో మనకి ఈ హైట్ వరకు వచ్చింది. ములక చెట్టు మీద గడ్డి ఉంది కదా, ఆ హైట్ వరకు రావడం అనేది జరిగింది. మీకు క్లారిటీగా చూపిస్తా చూడండి. ఇప్పుడు ఈ స్తంభం ఉంది కదా, ఈ స్తంభం హైటు అక్కడ తీ అది ఉంది కదా గడ్డి, అంత హైటు ఇక్కడ వాటర్ అనేది ఉన్నాయి. అంటే ఎంత హైట్ అనేది వచ్చిందో మీరు చూడండి. పొలం చూడండి ఎట్లా ఎండిపోతుందో. ఆ ఫ్లోటింగ్కి పొలం అనేది ఎండిపోతుంది. అంత ఫ్లోటింగ్ అనేది వచ్చింది, అంత ఆస్తి నష్టాన్ని అనేది కలగజేసింది పంట. ఇదంతా కూడా ఇప్పుడు మంచి పంటల సీజను. ఈ ఈ సీజన్లో ఇట్లా రావడం అనేది చాలా బాధాకరమైన విషయము. చూడండి పొలాలలోకి పొద్దులు కొట్టకొచ్చినాయి. అయితే ఇక్కడ మీకు లాస్ట్లో జూమ్ చేసి చూపిస్తా చూడండి. అక్కడ ఒక కట్ట ఊపడుతుంది కదా దూరంలో, అక్కడ చెరువు అది అది మొత్తం కూడా తెగిరావడంతో ఇక్కడ వాటర్ ఫ్లోటింగ్ అనేది వచ్చింది. ఆ కట్ట మొత్తం తెగిరావడంతో వాటర్ మొత్తం ఫ్లోటింగ్ అనేది అవ్వడం అనేది జరిగింది. లేకపోతే అంత ఇబ్బంది అనేది ఉండకపోయేదే, ఈ గ్రామాలకు కూడా వాటర్ అనేది రాకపోయేది. అక్కడ చెరువు కట్ట తెగడం వల్లనే ఇటు వాటర్ మొత్తం కూడా ఫుల్ అయినాయి. ఎట్లా ఖరాబ్ అయిందో ఇదంతా కూడా బెండ చెట్లే మొత్తం వరదకి ఈ విధంగా మొత్తం కూడా ఈ విధంగా అనేది అయింది. ఇదంతా ఫ్లోటింగ్ వర్షపు మొత్తం వాటరే. ఇప్పుడు ఆ ఇల్లుంది చూసారా, ఆ ఇల్లు సన్నసైళ్ళ హైట్ వరకు వాటర్ అనేది వచ్చాయి. ఆ ఇంటికే సన్నసైళ్ళ హైట్ల వరకు వాటర్ వచ్చాయంటే మీరు ఆలోచించండి ఎంత హైట్న వాటర్ వచ్చాయో. కూడా వాటర్ అనేది వచ్చేసి బురద చూడండి ఎట్లా ఉందో, ఇదంతా కూడా అలానే ఉంది. ఆ రేకుల షెడ్డు మొత్తం పూర్తిగా మునిగిపోయింది. ఇప్పుడే పంటలు కొంచెం పొలాల వరకే మంచిగా తేరుకుంటున్నాయి. వేరే వేరే పంటలు మాత్రం కొంచెం నష్టం అనేది జరుపుకోవచ్చు. చూడండి ఎట్లా ఏ విధంగా అనేది ఉన్నాయో. ఇదంతా కూడా వాటర్ తోటే నిండిపోయింది ఈ ఏరియా మొత్తం కూడా. అంత ఫ్లోటింగ్ అనేది వచ్చింది. పైన కూడా చెరువులు అనేవి తెగినాయని మనతో చెప్పారు, కానీ మనకి తెలియదు. కానీ వాటర్ ఫ్లోటింగ్ మాత్రం నా జీవితంలో ఫస్ట్ టైం ఇలా చూడడము. కూడా వాటర్ అనేది ఉన్నాయి, ఇదంతా కూడా వాటర్ ఫిల్ అయ్యే ఉంది. మీకు నేను చూపిస్తా ఒక మిల్లు కూడా, మిల్లు కూడా ఎట్లా వాటర్ అనేది వచ్చాయో ఒకసారి చూడండి. మళ్ళీ స్టార్ట్ అయింది మనకి.
ఇదంతా కూడా అసలు వాటర్ తోటే నిండిపోయింది. మనకి ఇప్పుడు ఈ మిల్లు ఉంది చూసారా, ఆ మిల్లు రేకుల అంచుల వరకు కూడా వాటర్ అనేది ఉన్నాయి ఇంతకు మునుపు. ఇది మొత్తం కూడా మనకి నిండిపోయింది. చూడండి ఆ ఏరు, అది ఇంత మునుపు పాత బ్రిడ్జి, అంటే కొత్తగా కట్టారు దాన్ని. ఆ బ్రిడ్జి దగ్గర కూడా మొత్తం రోడ్డు అనేది కట్ అయిపోయింది. చూసండి చూడండి ఇటువైపు లాస్ట్లో మీకు జూమ్ చేసి చూపిస్తున్నా, మట్టి మొత్తం కూడా కొట్టకపోవడం అనేది జరిగింది. ఇదంతా కూడా వాటర్ తోటి నిండింది. అసలు ఈ మిల్లే మీరు ఆలోచించండి, మనకి రేకుల వరకు వాటర్ వచ్చేంత ఎంత ఫ్లోటింగ్ వచ్చిందో మీరు ఒకసారి ఆలోచించండి. వర్షము వస్తే ఇలానే వస్తుంది, ఆ పంటని ఆస్తి నష్టాన్ని చేయడానికి. రాకపోతేనే అస్సలు రాదు, వస్తే ఒక బాధ, రాకపోతే ఒక బాధ. అసలు మామూలు ఇబ్బంది అనేది కాలేదు. నేనే రోడ్డు పక్కన అనేది పెట్టాను, ఎందుకంటే వర్షం వస్తుంది, అసలు బండి తీయకూడదు, చాలా రోజులు అవుతుంది కాబట్టి మనం మన బండి వేసుకొని రావడం అనేది జరిగింది. ఇదంతా కూడా ఫ్లోటింగే, వర్షపు నీళ్ళే. వంగ తోట ఇక్కడ ఒక రెండు ఎకరాలు బిట్టు తోట అనేది వేశారు. వేసి ఒక వారం పదిహేను రోజులు అవుతుంది. వర్షానికి వరదకి మొత్తం కూడా చూడండి ఎట్లా పాలైపోయింది, మొత్తం కూడా కొట్టుకుపోయింది, అసలు ఏమీ లేదు. రాళ్ళు రప్పలు మొత్తం పోయి అందులో చేరినాయి. మొన్నటి నుంచి వర్క్ అనేది కూడా జరుగుతుంది బ్రిడ్జికి, పక్కన రోడ్డు అనేది పోస్తున్నారు. మొత్తం పొలం వాటర్ ఫ్లోటింగ్ తట్టుకోలేకపోయింది. ఇదంతా కూడా ఇప్పుడు మనకి కొక్లైన్లు పెట్టి మొత్తం కూడా తీశారు వీటిని. చూడండి ఎంత ఏ విధంగా మొత్తం కొట్టుకుపోయిందో. అసలు ఈడ చాలా హైట్ అనేది ఉంటుంది, అసలు ఎంత హైటు వాటర్ ఫ్లోటింగ్ రావడం అసలు ఎంత డేంజర్గా అనేది చాలా బాధాకరమైన విషయము. చూడండి ఈ బ్రిడ్జ్ మొత్తం కూడా అసలు తీసి అవతల పెట్టింది బ్రిడ్జ్ని. ఇది ఇప్పుడు మనం చూసేది పాత బ్రిడ్జి, దీనికి లైన్ క్లియర్ అనేది చేస్తున్నారు ఇప్పుడు కొక్లైన్లు పిలిపించి. వాస్తవానికి ఏంటంటే మనకి ఇంత మునుపు మనం డీజిల్కి వెళ్ళాలన్నా ఎటు వెళ్ళాలన్నా ఈ పెద్ద బ్రిడ్జ్లు అనేది వెళ్ళాము. కానీ ఇప్పుడు వాటర్ ఫ్లోటింగ్ వల్ల ఏమవుతుందంటే ఈ బ్రిడ్జి మొత్తం కూడా తీసి పక్కన పెట్టడం, చూడండి ఎట్లా పెట్టిందో పక్కన. ఇట్లా పెట్టడం వల్ల పాత బ్రిడ్జి ఉంది కదా, దీనికి లైన్ క్లియర్ అనేది చేస్తారు. మీరు అక్కడ చూస్తున్నారు కదా బంకు, ఆ బంకులో కూడా ఫుల్ వాటర్ అనేది పోయినాయి. చుట్టూ కూడా మనకి ఉన్న గోడలు మొత్తం కూడా కొట్టకపోవడం అనేది జరిగింది. ప్రజెంట్ బంక్ అనేది కూడా ఆఫ్ చేయడం అనేది జరిగింది. ఈ విధంగా అనేది ఉంది పరిస్థితి ప్రజెంట్. ఉన్న బ్రిడ్జిని తీసుకొచ్చి ఈడ పెట్టింది వాటర్ ఫ్లోటింగ్. అంతగానో వాటర్ అనేది వచ్చాయి, అంత ఫ్లోటింగ్ అనేది వచ్చింది. చూడండి ఏ విధంగా ఖరాబ్ అయిందో మొత్తం. అవతల ఇంత మునుపు మన అన్నయ్య రెండు జేసీబీలు ఉండే, అవి కూడా కొట్టకపోయినాయి. ప్రజెంట్ అనేది వాటిని తీసి పక్కన అనేది పెట్టి ఆయిల్ చేంజ్ అనేది చేస్తున్నారు. చూడండి ప్రకృతి వైపు అంటే మనం అయితే ఈ బ్రిడ్జి మీద ఎన్నిసార్లు తిరిగినామో, ఎన్నిసార్లు డీజిల్కి అనేది వెళ్ళామో, మనకి మన వీడియోస్లలో కూడా ఉంటాయి, పాత వీడియోస్లలో ఈ బ్రిడ్జి గురించి. చూడండి ఈ విధంగా అనేది అయిపోయింది.
వెహికల్స్ నడవడానికి అనేది పక్కన బ్రిడ్జి ఉంది కదా, పాత బ్రిడ్జి, దీన్ని ఇట్లా లైన్ క్లియర్ అనేది చేస్తున్నారు. ఈ లైన్ క్లియర్ అయిన తర్వాత ఆటోమేటిక్గా వర్క్ అనేది కూడా స్టార్ట్ అవుతుంది. అంటే వెహికల్స్ వెళ్ళడము రావడం అనేది జరుగుతుంది. ప్రజెంట్ అయితే రాకపోకలు అనేది బంద్ చేశారు, బస్సులు అయితే తిరగట్లేదు. అంటే వేరే గ్రామం నుంచి వెళ్తాయి కానీ అది ఓన్లీ ఆటోలు, మన టూ వీలర్ల వరకు వెళ్తాయి. ఎందుకంటే అది కూడా రోడ్డు బాగాలే, మట్టి రోడ్డు. బస్సుల వరకు అయితే ప్రజెంట్ అయితే ఆఫ్ చేయడం అనేది జరిగింది. చూడండి, ఇదంతా కూడా తోమడం అనేది జరుగుతుంది. మనం ఇంకా వేరేకెళ్ళి వెళ్దాము, ఎందుకంటే అటువైపు కూడా మొత్తం వరద రావడము, మొత్తం అక్కడ కూడా ఎంతవరకు వాటర్ వచ్చాయో కూడా మొత్తం మనం చూద్దాము. వెహికల్స్ కూడా నడవట్లేదు ప్రజెంట్, టూ వీలర్లు ఆటోల వరకే వెళ్తున్నాయి. ఉంది కదా ఈ గ్రామంలో మోకాళ్ళ లోతు నీళ్ళు అనేది వచ్చినాయి. మీకు ఇందాక చూపించా కదా, ఆడి వరకు వాటర్ అనేది కూడా రావడం అనేది జరిగింది. ఇదంతా కూడా చెరువు కట్ట తెగడం వల్లనే ఈ విధంగా రావడం అనేది జరిగింది. ఈ వెహికల్స్ ఏంటంటే ప్రజెంట్ ఈ విధంగా ఇటు వెళ్తుంది. అట్లా రోడ్డు మీద నుంచి మనం ఇట్లా షార్ట్ కట్ వెళ్దాము, ఇట్లా వెళ్తాయి. చూడండి వాటర్ ఎట్లా అయినాయి. ఈ విధంగా మనకి అవతలకి టూ వీలర్లు అట్లా వెళ్తాయి. సో ఇక్కడికి వచ్చినాయి వాటర్, ఇక్కడ దాకా వచ్చినాయి. ఇదంతా చూడండి, చెత్త ఉన్నది మొత్తం కూడా వాటర్ ఉన్నది. ఇదంతా కూడా మునిగినాయి. ఇదంతా కూడా అసలు మొత్తం ఫుల్ వాటర్ ఉంది. ఈ గ్యాస్ కూడా పూర్తిగా మునిగిపోయింది అసలు. మీకు దీని పక్కన గోడ అనేది కూడా కూలిపోయి ఉంటుంది, చూపిస్తా చూడండి. వాటర్ ఫ్లోటింగ్కి గోడ అనేది కూడా ఆగలేదు, మొత్తం కూడా చూడండి ఎట్లా కూలిందో. ఇదంతా కూడా వాటర్తో నిండే ఉంది. ఇదంతా ఫుల్ వాటర్ వచ్చినాయి. అంటే మీరు చూడండి ఎంత దూరం అనేది వాటర్ వచ్చాయో. ఇంత ఫ్లోటింగ్ అనేది వస్తే ఇంత దూరం అనేది వాటర్ రావాలి. వాటర్ తోటే నిండి ఉంది. చూడండి తోట ఎట్లా ఉందో. ఇసుక తెప్పలు ఎట్లా పెట్టినాయి మనకి. ఇదంతా కూడా వాటర్ తోటే నిండిపోయింది. చూడండి ఎట్లా ఉన్నాయో, మొత్తం కూడా వాటర్ కొట్టి కొట్టి అంతా గలీజ్ గలీజ్గా అయిపోయినాయి. మొత్తం ఇసుక తెప్పలు అనేది పెట్టినాయి. అసలు మరీ ఘోరంగా అనేది ఈ సంవత్సరము మనకి ఎయిర్ రావడం అనేది జరిగింది. సో రైతులు పాప ఇళ్లలో తడిసిన వడ్లని ఇట్లా ఆరబెట్టుకుంటే చూడండి ఇప్పుడు కూడా జల్లు అనేది వస్తుంది. దరిద్రము ఈ విధంగా అనేది ఉంది. చూడండి ఎట్లా కొట్టకపోయినాయో. ఈ చెట్టు చూడండి, ఇవన్నీ టైట్ అనేది వచ్చింది. అన్నీ ఎంత కూడా వంట ఫ్లోటింగ్ అనేది తట్టుకోలేక కరెంటు తీగలు అయితే డీబీలు అయితే చూడండి పొలం మొత్తం ఎట్లా ఉందో చూడండి వాటర్తో. ఇదంతా కూడా మనకి ఈ విధంగా అనేది పట్టుంది.
చూడండి టీవీలు చూడండి, చెట్లు చూడండి, పొలం చూడండి ఎట్లా ఆగమైపోయిందో మొత్తం కూడా వరద ఫ్లోటింగ్స్ అనేది. మీకు ముందుకెళ్ళి అనేది చూపిస్తా. షాప్ మొత్తం కొట్టకపోవడం అనేది కూడా జరిగింది. అసలు మరీ దారుణంగా పొలం మొత్తం కొట్టకపోయింది. మరీ దారుణం అంటే దారుణం. గంగమ్మ గుడి, గంగమ్మ గుడి పైన నుంచి పోయినాయి వాటర్ చూడండి, పైన పైన నుంచి వాటర్ పోవడం అనేది జరిగింది. ఎంత దారుణమో. ఇల్లు చూసారా, ఆ తడిసిన తేమ ఉంది కదా, ఆ తేమ వరకు అనేది వాటర్ వచ్చినాయి. అంత హైట్ వరకు వాటర్ రావడం అనేది జరిగింది. చుట్టూ పారి చూడండి ఎట్లా కొత్త పోయి కింద పడ్డదో. ఇక్కడ ఒక షాప్ అనేది ఉంటుంది, మీకు చూపిస్తాను. అదైతే అసలు ఏమీ లేదు, ఉత్త నేలకు మొత్తం కొట్టపోయింది షాపు. మందులు మొత్తం కూడా నేల మట్టమే, అసలు వాటర్లో కొట్టపోయినాయి, ఎడిపోయినాయి కూడా తెలియదు. ఇగో విత్తనాల షాపు, మందుల షాప్, ఇది మొత్తం నేల కొరిగినాయి, అసలు ఏమీ లేదు ఇక్కడ. అంతకు ముందు రోజే ఒక పది లక్షల స్టాక్ అనేది పెట్టిర్రంట, మరి మొత్తం కూడా కొట్టకపోయింది. వాటర్ తోటే మనకి నిండున్నది. చూడండి పొలం మొత్తం కూడా ఎట్లా అయిపోయిందో చూడండి, మొత్తం కొట్టకపోయింది. కొత్తగా వేసారు పాపం, మొత్తం పొలం కూడా ఎండిపోవడం అనేది జరుగుతుంది. ఎట్లుందంటే మనము పొలం కనుక కోస్తే ఎట్లా అవుతుందో మొత్తం ఆ విధంగా అయింది. కూడా వాటర్తో నిండున్నది. ఇసుక చూడండి ఎట్లా కొట్టకొచ్చిందో, మొత్తం గోడ పగలడము ఇట్లా ఈ విధంగా అనేది జరిగింది. చూడండి రోడ్ అంతా ఖరాబ్ అయింది. ఊరు ఇప్పుడు మనకి ఎదురుగా కనపడే ఇల్లు కూడా మొత్తం స్లాబ్ వరకు వాటర్ అనేది వచ్చాయి. ఇగో నీళ్ళు చూడండి ఎంతవరకు, అక్కడ మీకు కట్టిన ఇల్లు చూశారు కదా ఎంతవరకు అనేది వచ్చినాయో తేమ ఫ్లోటింగ్ అనేది అట్లా వచ్చింది. ఈ ఊరు కూడా సగం అనేది మునిగింది. మాదిరి కొట్టకపోవడం, మొత్తం ఆగం స్తంభాలు, కరెంటు స్తంభాలు యాడికి యాడికి మొత్తం కూడా కొట్టకపోవడం అంతా ఒక అసలు చెప్పుకోలేని బాధ. ఈ సెట్టే సగం మునిగింది, మీరు చూడండి ఒకసారి. ఉగ్ర రూపం అనేది చూపించింది వాటరు. ఇప్పుడే ఇలా ఉందంటే వరద వచ్చినప్పుడు మరీ ఘోరంగా ఉంది. కానీ మనం కొంచెం ఆరోగ్యం బాగలేక ఫీవర్ రావడం వల్ల మనం రాలేక పోయాము. ఇప్పుడు వచ్చి వీడియో తీసి మీకు ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తున్నాను. ఇదంతా కూడా వాటరే. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మర్చిపోమాకండి.